కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. కొత్తపేటలోని మెడికల్ కాంప్లెక్స్ రోడ్లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డేగల ప్రభాకర్తో కలిసి రోడ్లు, కాల్వల నిర్మాణానికి నజీర్ సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ డబుల్ ఇంజన్ సర్కార్ నేతృత్వంలో అద్భుతమైన బడ్జెట్తో అభివృద్ధి పరుగులు పెడుతుందని అన్నారు. డేగల మాట్లాడుతూ స్థానిక కార్పొరేటర్ సమత చొరవతో ప్రజల సమస్య పరిష్కారం కాబోతుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాకు మధ్యాహ్నం వరకు ఆల్టింగ్ మధ్యాహ్నం వరకు ఇస్తాం. సార్ ఒకసారి అందరి చూడరా.
Guntur నగరంలో ప్రధాన కూడలిగా ఉన్నటువంటి గత అభివృద్ధి నోచుకున్నటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి కొత్తపేట మెడికల్ కాంప్లెక్స్ సెంటర్లో ఈరోజు దాదాపు కార్పొరేటర్ గారి అభ్యర్థన మేరకు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా కొనసాగుతూ ఇప్పుడు ఈ స్థానికంగా ఉన్నటువంటి 6వ డివిజన్లో కాకుమాని వారితేట, అలాగే దేవిశెట్టి వారి వీధి, ముప్పిరిశెట్టి వారి వీధి నందు సీసీ రోడ్స్తో పాటు డ్రైన్స్ని దాదాపు 136 లక్షల రూపాయల అంచనా విలువతో ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, డబుల్ ఇంజన్ సర్కారు దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు. రాష్ట్రం కేంద్ర బడ్జెట్ చూస్తే ఒక పక్కన ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కాకుండా రాబోయేటువంటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈరోజు 2047 ఏదైతే వికసిత్ భారత్ ఆలోచనను తగినట్టుగా ఈరోజు బడ్జెట్ రూపకల్పన చేసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల కోసం AndhraPradesh లో 450 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలతో పాటు గ్రామాలకు సంబంధించినటువంటి రోడ్లు కానీ, అలాగే పట్టణాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్యక్రమాల వరకు ప్రతి ఒక్కటి కూడా పెద్ద ఎత్తున నిధులను సమకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర బడ్జెట్లో ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వడం. అంతేకాకుండా అమరావతి ఏదైతే ఆంధ్రుల రాజధానిగా ఉన్నటువంటి అమరావతికి సంబంధించి దాదాపు 1108 కోట్ల రూపాయల ఆర్థిక బడ్జెట్లో ప్రవేశపెట్టినందుకు ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అంతేకాకుండా ఆంధ్రుల సంజీవని ఏదైతే ఉందో పోలవరంకి సంబంధించినటువంటి నిధులు కానీ, అలాగే అనేక కార్యక్రమాలు హై స్పీడ్ ట్రైన్స్ దగ్గర నుండి అనేక ప్రాంతాల అభివృద్ధి కోసం ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, ఎంఎస్ఎంఈ పార్క్స్ కోసం ప్రత్యేకమైనటువంటి నిధులు వైపు తీసుకుని రావడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఈ రోజున 6వ వార్డులో దాదాపుగా 1,29,00,000 ఈజీడీ వర్క్ శంకుస్థాపన మరి మన ఎమ్మెల్యే గారి నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అట్లానే 6వ వార్డు సమతా గారి ఆధ్వర్యంలో. కానీ ఇక్కడ ఎప్పటి నుంచో దాదాపుగా దశాబ్దాల కాలం నుంచి డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. ఈ బజారంతా కూడా చిన్న వర్షం పడినా కానీ డ్రైనేజీ అంతా కూడా అన్ని వాటర్ అంతా కూడా ఇళ్లలోకి రావటం అత్యంత దారుణమైన పరిస్థితి. ఈ రోజున మరి లోకల్ కార్పొరేటర్ గారు చొరవ తీసుకుని ఈ డ్రైనేజీ వ్యవస్థ 1,29,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం అనేది చాలా ఆనందదాయకం. అలానే Guntur లో ఈస్ట్ నియోజకవర్గంలో అన్ని పనులు కూడా చాలా శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమం అనేది కూడా రెండు చక్రాల్లాగా అభివృద్ధి పదంలో నడుస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి చొరవ తీసుకున్నటువంటి నజీర్ అహ్మద్ గారికి, సమతా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.